లిటరల్ గా చెప్తున్నా, ఈ దొంగ అఘోరి అనే దొంగ అఘోరి, ఈ శ్రీనివాస్ అనే ఒక దొంగ దొంగ అని డైరెక్ట్ గా మనోడిది జగిత్యాల్ జగిత్యాల్ ఏరియాలో కూడా మనోడి మీద కొన్ని దొంగతనాలు ఉన్నాయి. ఈ దొంగతనాలు ఏంటి, కృష్ణనగర్లో ఏం దొంగతనం చేసిండు? ఏం రా అఘోరి బా అందగాడ అందగాడ. మనోడిని తెలంగాణకు వస్తే చెప్పులు మెడకేసి ఎక్కడంటే అక్కడ దింపొచ్చు. ఎవరున్నారు వెనుక అని మీరు అనుకుంటున్నారు కదా, ఆ వెనుక సినిమా గడ్డానికి ఇంత కలరు, నెత్తికి కలర్ వేసుకొని చెవులకు కమ్మలు పెట్టి, దీంట్లో ఒక విషయంలో దొరకగానే మనోడిని అంగానికి సురుకు పెట్టారు. సురుకు పెట్టిన క్రమంలో జరిగింది ఏంటంటే, ఈ ఆపరేషన్ చేయించుకుంది ఎప్పుడు అనుకుంటున్నారు? ఈ ఎప్పుడైతే ప్రాబ్లం అయిందో అంగి చాలా ఘోరంగా ఈయన ఏం చేస్తాడంటే, ఇక్కడే ఉంటే తంతారు కాబట్టి ఇక్కడ చిన్న ఇష్యూ ఇట్లా అగ్గిపుల్ల గీకి ఇట్లా మంట వెలిగించి, వీళ్ళు ఆల్రెడీ ఒక ప్రీ ప్లాన్ గా ఒక సినిమా డైరెక్షన్ చేసుకున్నారు. ఎందుకంటే వెనక సినిమా, ఇవి చాలా పెద్ద వ్యక్తి, చాలా పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈవిడ కాంటాక్ట్ అయ్యేలా చేశారు. ఏ విధంగా అంటే పిచ్చి అంటే ఒక మనిషి అఘోరి మాట్లాడే విధానం కూడా చూడండి, ఎక్కడా తగ్గదు. అంటే యాక్టింగ్ అనేది పీక్స్ లో ఉంటది. ఇక్కడ ఈ వ్యక్తికి ఏం జరుగుతుందంటే, అయినా సరే ఒక బాయ్కి ఉన్నట్టుగానే ఫీలింగ్స్ ఉన్నాయి. మీరు ఒకటి బాగా థింక్ చేయండి, వచ్చినప్పటి నుంచి ఏదో ఒక వివాదాలలో అఘోరి ఉంటుంది తప్ప ఎక్కడ కనుమరుగు అవ్వట్లేదు. ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో శ్రీనివాసి భయంకరమైన నిజాలు మీరు చూడబోతున్నారు చూడండి. Okay, welcome back to E nine six T V. గజ దొంగ విశేషాలు. గజ దొంగ విశేషాలు అని ఎందుకంటానంటే, లిటరల్ గా చెప్తున్నా, ఈ దొంగ అఘోరి అనే దొంగ అఘోరి కాదు. ఎందుకు కాదంటున్నానంటే, మీకు ఈ వీడియోలో ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ వీడియో ఎక్కడ స్కిప్ చేసినా మీకు కాన్సెప్ట్ అర్థం కాదు. అఘోరా అనే వ్యక్తి not a Aghora, ఈయన అఘోరా కాదు అసలు. ఈయన ఒక సినిమా ఫీల్డ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. ఈ శ్రీనివాస్ అనే ఒక దొంగ, దొంగ అని డైరెక్ట్ గా డిక్లరేషన్ ఇస్తున్నా, పచ్చి దొంగ. మనోడిది జగిత్యాల్, జగిత్యాల్ ఏరియాలో కూడా మనోడి మీద కొన్ని దొంగతనాలు ఉన్నాయి. ఈ దొంగతనాలు ఏంటి, కృష్ణనగర్లో ఏం దొంగతనం చేసిండు, కృష్ణనగర్లో ఏం చేసేవాడు, ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయి, ఈయన వెనక ఎవరున్నారు? ఏం రా అఘోరి బా అందగాడ అందగాడ, ఏం ఏం విశేషాలు రని. నేను లిటరల్ గా చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఇన్ఫర్మేషన్ లేకుండా నేను అస్సలు మాట్లాడను. ప్రతి ఒక్కటి మనోడు స్టోరీ పిన్ టు పిన్ చెప్తా వినండి. శ్రీనివాస్ not a Aghori, Aghori కానే కాదు, అఘోరికి సంబంధం వన్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా సంబంధం లేదు. మనోడిని తెలంగాణకు వస్తే చెప్పులు మెడకేసి ఎక్కడంటే అక్కడ దింపొచ్చు. విత్ ప్రూఫ్స్ తో మాట్లాడుతున్నా బేటే, దొరికినవరా నువ్వు గట్టిగా. ఓకే, ఆ శ్రీనివాస్ అఘోరి అనే వ్యక్తి ఒక జగిత్యాలకు సంబంధించిన వ్యక్తి. మనోడు ఒక six five to six years back Krishnanagar కి ఒక ఆర్టిస్ట్ వచ్చాడు. ఆర్టిస్ట్ గా అవకాశాల కోసం వచ్చి ఇక్కడికి దొంగతనాలు చేసి ఇక్కడ కొంతమంది ఈ అవకాశం కోసం వచ్చినప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్స్ కావచ్చు, కొంతమంది యాక్టర్స్ మనోడికి పరిచయం అయినారు. ఈ ఏదైతే ఎవరున్నారు ఎవరున్నారు వెనుక అని మీరు అనుకుంటున్నారు కదా, ఆ వెనుక సినిమా ఇండస్ట్రీ వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు. ఓకేనా? ఓకే, వచ్చిన తర్వాత మనోడు యాక్టింగ్ కి ట్రై చేసిండు. దాని తర్వాత I think ఒక four to five years back recent గా కొద్ది రోజులు కూడా ఉన్నాడు. ఇక్కడ నుంచి కొన్ని కొన్ని ఇష్యూస్ అవి కృష్ణానగర్ నుంచి మళ్ళీ విలేజ్కి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఏం చేయాలో అర్థం కాక, ఎలాంటి లఫుట్ పనులు చేయాలో తెలియక మనోడు ఈ లఫుట్ ఈ ఇండస్ట్రీలో సంబంధించిన ఒక వ్యక్తితోని కొలాబరేషన్ అయ్యి మనోడు ఈ అవతారం ఎత్తిండు. ఇది ఓన్లీ బ్లాక్ మెయిలింగ్, డబ్బుల కోసం కావచ్చు, సో కాల్డ్ అంటే డబ్బులు ఎలా సంపాదిస్తాము, ఎలాంటి దాంట్లో జనాలు ఎలాంటివి నమ్ముతున్నారు, ఇవన్నీ సెర్చ్ చేసి ఓహో జనాలకి ఈ మంత్రాలు దేవతలు అఘోరీలు అంటే రెస్పెక్ట్ కాబట్టి అఘోరీలు ఇక్కడికి రారు కాబట్టి మనోడు ఈ అవతారం ఎత్తింది. ఇది ఎట్లెత్తి ఎత్తింది కూడా మీకు చెప్తా. ఇక్కడ కృష్ణనగర్కి వచ్చిన తర్వాత చిన్న చిన్న చోటా మోటా అవకాశాల కోసం ట్రై చేసిండు, అవకాశాలు రాలేదు. దాని తర్వాత మోడల్ తయారయ్యిండు మనోడు. గడ్డానికి ఇంత కలరు, నెత్తికి కలర్ వేసుకొని చెవులకు కమ్మలు పెట్టి చాలా హంగామా చాలా కథలు చేసిండు. ఇక్కడ అమ్మాయిలతోని కృష్ణనగర్ లో ప్రాస్టిట్యూషన్ దందాలు కూడా చేసిండు. ఎస్ ఈ రైట్, ఓకే, ప్రాస్టిట్యూషన్ దందాలు కూడా చేసిండు. ఇందులో పెద్ద ఇష్యూ అయింది. ఈ ఇష్యూ అయినప్పుడు ఒకటి రెండు ఒక three to four times cell phone దొంగతనాలు చేశాడు. ఓకేనా, ఇదే కృష్ణనగర్ లా. దీని తర్వాత అమ్మాయిల విషయాలలో కొంతమంది అమ్మాయిలతో కొన్ని నాటకాలు ఆడాడు, ప్రాస్టిట్యూషన్ దందాలు నడిపించాడు. దీంట్లో ఒక విషయంలో దొరకగానే మనోడిని అంగానికి సురుకు పెట్టారు. సురుకు పెట్టిన క్రమంలో జరిగింది ఏంటంటే మనోడు అంగం పనిచేయడం మానేసింది. Okay Aghori, what a creativity thought boy, lovely కిస్మిస్ బాయ్. అమ్మా నువ్వు మంచి మంచి గాలాలు వేసినవురా బేటే. నువ్వు ఆల్రెడీ కృష్ణనగర్లో ఉన్నప్పుడు ఎంతమంది అమ్మాయిల్ని ప్రాస్టిట్యూషన్లు చేయించినావు. నువ్వు కృష్ణనగర్ గడ్డ మీద ఏం కథలు పడ్డావు అమ్మా? సెవెన్ ఏకర్స్ దగ్గర ఏం కథలు పడ్డావు బేటా నువ్వు? ఆ కృష్ణనగర్లో ఎంతమంది కొట్టిరు నిన్ను, ఊర్లో ఎంతమంది దగ్గర తన్నులు తిన్నావు? ఓకేనా. దాని తర్వాత అంగానికి సురుకు పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉంటే చంపేస్తారు. డైరెక్ట్ గా మనోడికి ఏం చెప్పారంటే, నువ్వు ఇక్కడ ఏడున్నా నా కొడక నిన్ను చంపేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళా ఊరెళ్ళిండు. ఊరెళ్ళిన తర్వాత I think కొద్ది రోజులు ఊర్లో కూడా లేడు మనోడు. ఈ అఘోరీలు ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకుంటారో అక్కడికి వెళ్ళిండు. అక్కడికి ఎలా వెళ్ళిండంటే, ఇక్కడ ఏదైతే సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు పరిచయమైన ప్రొడ్యూసర్ ఒక వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తితో పరిచయం పెంచుకొని ఆ వ్యక్తి కూడా కొన్ని సినిమాలు చేసి లాస్ అయిపోయి వీళ్ళిద్దరు ఒక లత్కోర్ ఒక ఒక వ్యవహారం అనేది బయటికి తెచ్చుకోవాలి, మనం డబ్బు సంపాదించాలి అని వీళ్ళు కొన్ని ప్లేస్లలో కొన్ని డబ్బులు గుంజి కొంతమంది దగ్గర అక్కడ నుంచి ఒక కారు కొని, ఆ కారు కొన్న తర్వాత ఈ ఎక్కడైతే అఘోరీలు ఉంటారో అక్కడికి వెళ్ళి కొన్ని శిక్షణలు, శిక్షణలు మీన్స్ అఘోరీ శిక్షణలు కాదు, అంటే ముద్రలు కావచ్చు, ఇలాంటివి కావచ్చు, ఇలా కావచ్చు, ఇలా కావచ్చు, ఇలా కావచ్చు, ఇలా కావచ్చు, ఇలాంటివన్నీ నేర్చుకొని అఘోరి కన్నులతో చూసేటి గురువా ఇలాంటి కొన్ని కథలు నేర్చుకొని దాని తర్వాత ఒకానొక డాన్స్ క్లాస్ లో కూడా డాన్స్ ప్రాక్టీస్ చేశాడు ఈ మొగాయన. ఓకేనా? అంటే జూనియర్ ఆర్టిస్టుల దాంట్లోకి వెళ్ళి అమ్మాయిల్ని పరిచయం చేసుకొని అమ్మాయిలను మొగ్గులోకి తిప్పడం, డాన్సర్స్, ఇన్ని స్టోరీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఏం చేశారంటే వీళ్ళంతా స్కెచ్ చేసుకొని వీళ్ళ వెనుక ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు, ఆ పేరు ఇంకా బయటికి రాలేదు. కట్ చేస్తే ఈ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రొడ్యూసర్ ఈయనకు ఉన్న సర్కిల్లో కొంతమందికి ఎవరెవరికి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వీళ్ళు ఏదైనా మాట్లాడుతుంటే అవునా నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మనకు తెలిసిన ఒక పెద్ద అఘోరి ఉంది అని ఈ అఘోరిని వీళ్ళే క్రియేట్ చేశారు. క్రియేట్ చేసి అక్కడికి పంపించి కొద్ది రోజులు ట్రైనింగ్ ఇచ్చి అక్కడ ఉన్న అఘోరిల కొంతమందితోని పరిచయాలు పెంచుకొని, ఓకేనా, ఎందుకంటే పరిచయాలు పెంచుకొని చిన్న చిన్నగా కొన్ని నేర్చుకొని చోటా మోటా అంటే దొంగల మూట ఉంటది కదా, ఆ దొంగలలో ఈ దొంగకుడు I'm not a Aghori Srinivas, ఓకేనా. మమ్మీ డాడీ మాట వీళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, ఒక అక్క అనుకుంటా వీళ్ళకి. వీళ్ళ దాంట్లో మనోడు చెప్తే వినట్లేదు, ఊర్లో కూడా చాలా గలీజ్ పేరు ఉంది మనోడికి, ఊర్లో కూడా చాలా స్టోరీలు నడిపించాడు, జగిత్యాల చాలా ఉన్నాయి మనోడికి. ఇవన్నీ నడిపించి ఇక్కడ నుంచి మళ్ళీ ఏం చేసిండంటే మకాం వేరే ఏరియాకి మార్చిండు. ఎందుకంటే ఊర్లో పేరు లేదు, అంటే ఊర్లో మంచి పేరు లేదు, ఇక్కడ కృష్ణనగర్లో లేదు. ఏం చేయాలి, ఇంకా కొత్త అవతారం ఎత్తాలి. మనోడు ఈ ఆపరేషన్ చేయించుకుంది ఎప్పుడు అనుకుంటున్నారు? ఈ అంగం ఎప్పుడైతే ప్రాబ్లం అయిందో అంగాన్ని చాలా ఘోరంగా చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకేం చేయాలి, ఆపరేషన్ చేయించుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అంగానికి ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ట్రాన్స్జెండర్ అవతారం ఎత్తాలంటే ట్రాన్స్జెండర్లు బట్టలు ఇప్పి కొడతారు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్, చాలా కేర్ఫుల్ క్యాండిడేట్స్, వాళ్ళు చాలా పవర్ఫుల్ క్యాండిడేట్స్ కూడా. ట్రాన్స్జెండర్లు కొడతారు కాబట్టి ఈ అవతారం ఎత్తేసి కొన్ని ఏరియాలు తిరిగి ఇప్పుడు ఎక్కడైతే వేములవాడ గుడి ఉందో ఆ గుడి ఒకటి కావచ్చు, మహాంకాళి టెంపుల్ గొడవ ఏదైతుందో ఇవన్నీ ఒక స్కెచ్ చేసుకొని షాంబీర్పేట ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాని కొన్ని తీసుకొని దానికంటే ముందు ఇక్కడ ఏదైతే ఉప్పల్ ఉందో ఉప్పల్ ఏరియాల ఉప్పల్ నుంచి I think ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. నేను అక్కడ ఇంటర్వ్యూ చేసింది అతనిది. అక్కడ గుడిలో ఈయన ఏదైతే నార్మల్ గా ఉన్నప్పటి ఫొటోస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ విలేజ్ పేరు నాకు అంత ఐడియా లేదు, నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళాను కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చెప్పినాయి. అప్పుడు మేమంత సీరియస్ గా తీసుకోలేదు, ఓకే ఎప్పుడో పరిచయం అనుకున్నాం. అక్కడ నుంచి ఏం చేశారంటే వీళ్ళు ఒక కారు కొని ఆ కార్కు ఒక డిజైనింగ్ చేశారు. మీరు లాజికల్ గా థింక్ చేయండి, అంటే ఇది ఫ్రీ ప్రమోషన్ అఘోరి అనేది. ఇక్కడ ఏమైపోయిందంటే అఘోరికి ఒక కార్డు ఉంటది అనేది ఒకటి సృష్టించిండు. సృష్టించేసి రింగ్ రోడ్స్ ఏవైతున్నాయో ఈ రింగ్ రోడ్స్ స్కెచ్ చేసిండు ఫస్ట్.
అంటే పబ్లిసిటీ స్టంట్స్ అక్కడ నుంచి వచ్చి ఈయన ఏం చేస్తాడంటే ఇక్కడే ఉంటే తంతారు కాబట్టి ఇక్కడ చిన్న ఇష్యూ ఇట్లా అగ్గిపుల్ల గీకి ఇట్లా మంట వెలిగించి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాడు. ఇక్కడ తెలంగాణ, ఏపీ తెలంగాణలో ఉండడు. అంటే ఇది ఓవరాల్ గా మీరు థింక్ చేయండి. ఫస్ట్ తెలంగాణకి ఎంటర్ అయ్యాడు ఈ దొంగ శ్రీనివాస్. ఈ తెలంగాణలో అల్చల్ చేసేసి మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళాడు. ఏపీలో బట్టలు లేకుండా చేస్తే ఆల్రెడీ తన్ని అక్కడ ఉన్న వాళ్ళు అంత చేశారు, అక్కడ నుంచి బట్టలు కట్టుకోవడం స్టార్ట్ చేశాడు. అంటే ఒకటి లాజికల్ గా థింక్ చేయండి, ఇన్ని సంవత్సరాలలో ఏ అఘోరి అన్న జనాలలోకి వచ్చి ఇలా ప్రవర్తించిందా? ఫస్ట్ పాయింట్, ఓకేనా? సెకండ్ పాయింట్, అఘోరీలకు ఒక కార్డు ఉంటుంది, మాకు అక్కడ నుంచి ఫండ్స్ వస్తాయి, మాకు పెట్రోల్ కి దీనికి అంతా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాడు, ఓకేనా? అంటే జనాలని వీళ్ళు ఆల్రెడీ ఒక ప్రీ ప్లాన్ గా ఒక సినిమా డైరెక్షన్ చేసుకున్నారు. ఎందుకంటే వెనక సినిమా ప్రొడ్యూసర్ ఉన్నాడు కదా, దీనికి ఒక డైరెక్టర్ ఉన్నాడు. ఈ ఒక్కరు ఇద్దరిది కాదు ఇది, దీంట్లో ఒక ఫైవ్ టు సిక్స్ నంబర్స్ ఉన్నారు అఘోరి వెనుక. ఇందులో ఒక ఆయన బలిసిన వ్యక్తి ఉన్నాడు, అంటే ప్రొడ్యూసర్ గా సక్సెస్ కాని వాళ్ళు కొంతమంది యాక్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేశారంటే మనం ఏం చేయాలి, ఒక కార్ రెడీ చేయాలి అఘోరి అని. కొద్ది రోజులు అక్కడ ఉంచేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోనే ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యింది ఈయన. ఆపరేషన్ అయినా I think six seven months లోనే, ఓకేనా? ఒక అవతారం ఎత్తేసి అఘోరి ఎలా ఉంటారు, ఎలా చేస్తుంటారు, ఏం చేయాలి, ఏమేం మాట్లాడుతుంటారు, అఘోరీలు ఏం తింటారు అనే ఒక శిక్షణ, అంటే ట్రైనింగ్ అనేది ఎట్లా ఉంటారు అనేది మొత్తం ఎంక్వైరీ చేసి దాని గురించి కొన్ని బుక్స్ చదువుకొని, ఎందుకంటే ఈయన ఈయనకు రాదులే చదువు, ఓకేనా? ఇక్కడ నుంచి ఈ లఫుట్ గాడు ఏం చేసిందంటే, ఈ లఫుట్ అనుకున్న లఫుట్ గాడు కూడా ఒక స్కెచ్ చేసుకొని వీళ్ళు ఈ ఫేమస్ అయిన తర్వాత ఒకానొక ప్లేస్ లా అఘోరి ఫేమస్ అయిన తర్వాత ఒక ఆశ్రమం ప్లాన్ చేసిర్రు, ఓకేనా? ఒకానొక ప్లేస్ లా వీళ్ళు ఆశ్రమం ప్లాన్ చేసిర్రు. ఆ సందర్భంలోనే ఈ లాయర్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి ఫస్ట్ వైఫ్ అని చెప్పేది, ఈ అమ్మాయికి తాళి కట్టాడా లేదా, తాళి కట్టలేదు. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ అమ్మాయి ఏం చేసుకుందంటే, ఓహో అఘోరిని పట్టుకుంటే, ఇవి కరీంనగర్, ఈ అఘోరిని పట్టుకుంటే మనం ఒక వ్యవస్థ పెట్టొచ్చు. ఆ వ్యవస్థ పెడితే ఈ లఫుట్ గాంతు ఎరువు ఈ ఈ ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి వాళ్ళ మామ వీళ్ళు ఒక ఆశ్రమం పెట్టేసి ఈయనని యూటిలైజేషన్ చేసుకొని కొంచెం డబ్బు సంపాదించుదామని ఒక స్కెచ్ చేసిర్రు ఇక్కడ. దానికంటే ముందు ఏమైంది, వీళ్ళు ఎవరైతే ఆ కొంతమంది లాయర్స్ కావచ్చు కొంతమంది ఉన్నారో వీళ్ళ దగ్గరికే లక్షల లక్షలు తీసుకున్నారు. వీళ్ళు ఏదైతే పదిహేను లక్షలకు ఒక ఒక లాయర్ జడ్జి గురించి చేశారో, పూజ చేసిందో, అందులో నుంచి ఐదు లక్షల రూపాయలు ఇక్కడ ఎవరైతే ప్రొడ్యూసర్ ఉన్నారో ఆ ప్రొడ్యూసర్కి వెళ్ళిపోయింది. పది లక్షల రూపాయలు ఇక్కడ ఈ శ్రీనివాస్ అకౌంట్ లోకి వచ్చినాయి అమౌంట్. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే మానసికంగా డబ్బులు ఎక్కువండి డబ్బులు ఎక్కువండి మానసికంగా బాగలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేశారు వీళ్ళు. సినిమా సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే పరిచయాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఆ పరిచయాలను క్యాచ్ చేసుకొని యూటిలైజేషన్ చేసుకుందాం అని ప్లాన్ చేసి, అరే బాబు నువ్వు ఇది చెయ్యి అని ఒక స్కెచ్ చేసుకొని వచ్చి ఆ లాయర్ దగ్గర నుంచి పదిహేను లక్షల రూపాయలకు ఐదు లక్షల రూపాయలు ఈ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో ప్రొడ్యూసర్ అకౌంట్లోకి వెళ్ళినాయి. అక్కడ నుంచి ఇంకొక ten lakhs rupees only Aghori Srinivas అకౌంట్లోకి వచ్చినాయి.
ఇది కాకుండా ఒక బట్టల బట్టల షాప్ కు సంబంధించిన ఒక వ్యక్తి, లేడీ, ఈమె చాలా పెద్ద వ్యక్తి, చాలా పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఈవిడ కాంటాక్ట్ ఎలా చేశారు, ఏ ఎలా ఏ విధంగా అంటే పిచ్చి పీక్స్ లకే పోయింది అనమాట. మెంటల్ అనేది పీక్స్ లకి వెళ్ళిపోయి ఆ ఎవరైతే ఆ షాప్ ఓనర్ ఉన్నారో, ఈవిడ ఎవరైతే ఈ ఈ lady aghori దొంగ దొంగ అఘోరి ఉన్నారో ఈ శ్రీనివాస్ శ్రీనివాస్ తినుమంటేనే తినే స్టేజ్లకు తింపేశాడు. అంటే వీళ్ళు ఆల్రెడీ చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, అవిట్లలో కావచ్చు, యాక్టింగ్ అనేది చూసుకున్నారు వీళ్ళు ఎలా యాక్ట్ చేయాలి అంటే. ఒక మనిషి అఘోరి మాట్లాడే విధానం కూడా చూడండి, ఎక్కడా తగ్గదు. అంటే యాక్టింగ్ అనేది పీక్స్ లో ఉంటది. ఎలా అంటే పోకిరి సినిమాలు ఉంటది, చారి గారు గురువు గారు మాకు ఓటేయండి ఆ టైప్ లో ఉంటది యాక్టింగ్. అంటే వీళ్ళు ఆల్రెడీ జనాల పల్స్ మొత్తం పట్టేశారనమాట. వీళ్ళు జనాలు ఎలా ఉంటారు, ఎలాంటి వాళ్ళని పట్టుకుంటారు. దాని తర్వాత ఈ ఆపరేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళు స్కెచ్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఏ ఏరియాలు మెయిన్ ఏరియాలు ఎక్కడ, ఈ ఏరియాలు మొత్తం తిరిగేసి ఇక్కడ ఫేమ్ అయిపోయి ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఎవరైతే varshini sri varshini ఉన్నదో ఈ sri varshini కూడా ఒక స్కెచ్చే ఇక్కడ, ఓకేనా. ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ వైఫ్ ఉందో ఇది కూడా ఒక స్కెచ్చే. దీని ఒక ప్లాన్ ప్రకారంగా గుంజుకొస్తున్నారు. ఇంకోటి మీకు ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు ఈ టూ టు త్రీ డేస్ లో అఘోరి అరెస్ట్ కాబోతున్నాడు. రెండు నుంచి మూడు రోజులలో. ఈ రోజు డేట్ ఎంత? I think sixteen. ఒక్క నిమిషం, I think sixteen. ఈరోజు సిక్స్టీన్ అంటే ట్వెల్వ్ థర్టీ అవుతుంది ఇప్పుడు నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది కాబట్టి ఈ రోజు సెవెంటీన్త్. ఇంకోటి మీకు ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, అంగం ఎట్లా తీపించుకున్నారు, ఎట్లా సురుకు పెడితే ఏమైందంటే, అంగానికి సురుకు పెట్టిన తర్వాత ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయిన తర్వాత దాన్ని ఏం చేయాలి, లింగ మార్పిడి చేసుకున్నాడు, ఓకేనా. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ ఈ ఎవరైతే ఒక ఒక షాపుకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈమె బాధితులు, బట్ బాధితులు అనుకోవచ్చు, ఇంకే వేరే విధంగా కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే సినిమాకి సంబంధించిన వాళ్ళు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను అన్ని రివీల్ చేయను, నెక్స్ట్ వీడియోలో నేను ప్రతి ఒక్కటి మీకు రివీల్ చేస్తాను ఇంకా చాలా ఎవిడెన్స్ తోని, ఓకేనా. ఆల్రెడీ ఈ ఎవిడెన్స్ మనం గుంజినవి. దీని తర్వాత ఏం జరిగింది, వీళ్ళు ఇక్కడ ఒక ప్లేస్ కోసం తిరిగారు. ఇప్పటికి స్టిల్లో ఒక ప్లేస్ కోసం అంటే అఘోరిని ఇక్కడ మెయిన్ మిస్టేక్ అఘోరి చేసిన తప్పేందంటే శ్రీవర్షిని లొంగ తీసుకొని తీసుకెళ్ళిపోవడం. ఇక్కడ ఈ వ్యక్తికి ఏం జరుగుతుందంటే, అయినా సరే ఒక బాయ్కి ఉన్నట్టుగానే ఫీలింగ్స్ ఉన్నాయి, ఉండేసి మనుషుల మీద పడి, అంటే మానవ మృగ మృగం లాగా మనుషుల మీద పడి ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవియర్ చేయడం, అండ్ మేము పూజలు చేస్తున్నాము, ఇదే sri varshini వాళ్ళ ఇంట్లో పూజలు చేస్తున్నామని లోపట కథలు చేయడం, వాళ్ళ అన్న లోపలికి వెళ్తే మేము ఇక్కడ ఇది ఉన్నాము నువ్వు భస్మం అయిపోతావు అనడం, ఇదంతా ఒక స్కెచ్ అనమాట, ఓకేనా. ఇక్కడ శ్రీవర్షినికి కొన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు sri varshini వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలుసు. మనకు వచ్చిన ఇంకో సమాచారం ఏంటంటే, శ్రీవర్షిని టూ టు త్రీ క్రోర్స్ కి కొన కొందాం అనుకున్నారు. ఎందుకంటే ఈ ఈ లాడే గేమ్ లో ఒక వ్యక్తి ఉండాలి కాబట్టి, అంటే ఎప్పుడు మీడియాలో సర్చింగ్ లో ఉండాలి కాబట్టి. మీరు ఒకటి బాగా థింక్ చేయండి, వచ్చినప్పటి నుంచి ఏదో ఒక వివాదాలలో అఘోరి ఉంటుంది తప్ప ఎక్కడ కనుమరుగు అవ్వట్లేదు. ఓకేనా? ఏదో ఒక వివాదం మంచా చెడా పక్కన పెడితే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి, ఈయన ఎన్నుకున్న వ్యక్తులు, వీళ్ళందరూ కలిసి చేసే స్కెచ్లు ఇట్లాంటివి. దీన్ని ఏం చేస్తున్నారంటే ఈ వ్యక్తిని ఎందుకు చూజ్ చేసుకున్నారంటే ఈ వ్యక్తి అనే వ్యక్తి చారణ ఏమంటే బారణ యాక్టర్ అనమాట. ఎవరి పేర్లు బయటికి రానివ్వడు. ఏమన్నంటే అంటే ఆ, ఒక మాట అంటారు కదా, ఆ అన్ని ఉన్నాకు అనిగని ఉంటది, ఏం లే నాకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు. ఇది ఏమి లే నాకు కాబట్టి అంటే మనుషులను ఒక భయ భయప్రాంతులకు గురి చేసిండు. అంటే మిమ్మల్ని భస్మం చేస్తా, మీకు మంత్రాలు వస్తాయేమో, అది వస్తాయేమో. నేను అప్పుడు ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా కొంతమంది మిత్రులు, అన్న నువ్వు అలాంటి క్వశ్చన్లు వేసినవేంది, నీకేమైనా వేస్తే ఏంటి, నువ్వు చూసుకో కొంచెము, ప్రతి ఒక్కటి అగ్రిసు వీళ్ళకు ఇలాంటివి చెప్తే నేను అనుకున్నారే మిత్రులు నా మిత్రులే కాబట్టి నా గురించి చెప్తున్నారు అనుకున్నా. మేబీ నేను I trust starting లో కొంతవరకు, మొత్తం ట్రస్ట్ చేయలేదు, ఒక థర్టీ పర్సెంట్ హండ్రెడ్ లో. దాని తర్వాత ఏమైంది, ఇప్పుడు sri varshini పెళ్లి చేసుకుని, అంటే ఇప్పుడు ఆల్రెడీ డిబేట్లు జరుగుతున్నాయి కొన్ని ఛానల్స్ కు, వీళ్ళకి ఎవరైతే సపోర్టివ్ ఉన్న ఛానల్స్ కొన్ని ఛానల్స్ ఉన్నాయో, సపోర్టివ్ మీన్స్ వాళ్ళు న్యూట్రల్ గా వెళ్తున్నారు, ఆ ఛానల్స్ కు మాత్రమే ఈయనకు ఫోన్ చేయడానికి లేదు. ఆఫ్టర్నూన్ నేను మాట్లాడినప్పుడు ఫోన్ కలిసింది, తర్వాత మళ్ళీ ఏమనుకున్నారో మళ్ళీ వేరే వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఓకేనా? స్కెచ్ అర్థమైందా? దీని తర్వాత ఏం జరుగుతుందంటే వీళ్ళు అతను కాల్ చేస్తే మాత్రమే కలుస్తుంది, అతనికి అనుకూలమైన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి మాత్రం ఆయన కలిసేటట్టు మాత్రమే ఫోన్ పెట్టుకున్నాడు. మన ఎవరైతే నంబర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేస్తే ఫోన్ కలవదు అక్కడ. ఓకేనా? ఇదంతా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి, ఫస్ట్ సనాతన ధర్మం కళ్యాణం కోసం వచ్చిన, దాని తర్వాత పెళ్లి చేసుకోవడం కావచ్చు శ్రీవర్షిణిని, దాని తర్వాత ఈమె ఫస్ట్ వైఫ్ రావడం కావచ్చు. నాలుగు కేసులు అయినాయి ఇతని మీద హైదరాబాద్ లో అండ్ ఆంధ్రాలో. లిటరల్ గా చెప్తున్నా, ఈయన తప్పైందని ఒప్పుకొని వచ్చి పోలీసుల ముందుకు వెళ్ళాడా ఓకే, లేదంటే కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తారు చూడండి. ఇది fact. Two to three days law arrest కాకపోతే అడగండి, ఎక్కడున్నా పట్టుకొస్తారు. sri varshini, ఈ sri varshini ఎవరైతే ఉన్నారో ఈ sri varshini కూడా ఈ స్కెచ్లు మొత్తం తెలుసు. మనం ఒక పెద్ద కుండ కుంభమేళ చేస్తున్నాము అంటే ఒక కుండను కొడుతున్నాము, మనం కోటేశ్వరులం అయిపోతాము, దీంట్లో నువ్వు భాగస్వామ్యం అవ్వాలి. ఈ అమ్మాయికి ఏంటంటే ఒక డబ్బు ఆశ, దానికి లొంగిపోయింది. అఘోరి జనాలనే మోసం చేసింది, నమ్మించింది. ఆఫ్టర్ ఆల్ sri varshini ఎవరు అందులో? ఓకేనా? ఇట్లా చాలా మంది దగ్గరికి ఏమైపోయిందంటే ఇప్పుడు నాకు క్లోజ్ అయిన తర్వాత ఈమె తరపు నుంచి వాళ్ళు లేదు ఏ చాలా గొప్పది, చాలా ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది, మహిమలు ఉన్నాయి అనేసరికి నాకు పైస ఉంది భయ్, మనశ్శాంతి కావాలి నాకు, దానికోసం డబ్బులు పడేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లిటరల్ గా అఘోరి ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో శ్రీనివాసి భయంకరమైన నిజాలు మీరు చూడబోతున్నారు చూడండి, ఇది ఫ్యాక్ట్. ఓకేనా? ప్రతి ఒక్క పాయింట్ ఈ ఈ ఎవరైతే ఈ దొంగ అఘోరి ఉన్నాడో దీని మీద నేను నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ట్రాన్స్జెండర్స్ ఎవరు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కొంతమంది రియాక్ట్ అవుతారు, ఇంకా కొంతమంది కూడా రియాక్ట్ అవుతే బాగుంటది. ప్రతి ఒక్కరు వీళ్ళు ఏకమవుతాయి. ఎందుకంటే ఈ లింగ మార్పిడి తర్వాత ఈ ఇక్కడ ట్రాన్స్జెండరా, వీళ్ళకి ఒక సపరేట్ జోనర్ ఉంటది. ఈ జోనర్లు అంది ఇప్పుడు ఏమైపోయిందంటే సెవెంటీ పర్సెంట్ బయటపడింది, ఇంకా థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. అందులో ఇప్పుడు మేం చెప్పిన అంశాలు ఏవైతున్నాయో ఇవి చాలా మందికి తెలియనివి, భయం భయంకరమైన నిజాలు ఇవి. ఓకేనా? స్టేట్ నేను నెక్స్ట్ వీడియో మీకు ఇంకా పీక్స్ ఉంటది. ఇంకా శ్రీనివాస్ గురించి, sri varshni శ్రీనివాస్ త్వరలో అరెస్ట్ కాబోతున్నారు, ఓపెన్ స్టేట్మెంట్. ఎన్ని కథలు పడ్డవురా నువ్వు జఫా, మో నీ యాక్టింగ్ ఆస్కర్ అవార్డు ఇవ్వాలి నీకు. ఆస్కర్ అవార్డు సినిమాలలో ట్రై చేస్తే సినిమాలలో అవకాశం ఇవ్వకపోతే ఈ దుకాణం పెట్టినవా నువ్వు దొర నువ్వు? నిన్ను మీ ఊర్లో ఎక్కడెక్కడ ఏం చేసిర్రు, ఇక్కడ ప్రాబ్లం అయితే ఊరికి వెళ్తే ఊర్లో కాల్చిర్రు, ఇక్కడ ఏం చేసిర్రు, ఇక్కడ కొట్టిర్రు నిన్ను మెత్తగా, జనాలు గుర్తుపట్టకుండా ఒక దొంగేషం వేసుకొని. లిటరల్ గా కొన్ని ఫోటోలు చూపిస్తా మీకు. ఇగో ఈ ఫోటో ఏదైతుందో ఇది యాక్టింగ్కి వచ్చినప్పుడు ఇది మనోడిని కొట్టిర్రు. ఈ ఇది I think two thousand seventeen eighteen లో ఇది సెవెంటీన్ ఎయిటీన్ లో ఇది ఊర్లో కూడా ఇది మారుమూల ప్రాంతం వీళ్ళది, చాలా లోపటికి ఉంటది. అంటే సెల్ ఫోన్లు వాడే సిచ్యువేషన్ లేనిది. మనోడికి సినిమా మీద మక్కువతో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇవన్నీ నేర్చుకొని, ఊర్లలో తెలియదు కదా ఇక్కడ ఏంటి ఏందనేది, సినిమా ఇండస్ట్రీ ఏందనేది. అక్కడ కూడా డ్రామాలు ఆడితే ఊర్లో కూడా మనోడికి అస్సలు మంచి పేరు లేదు. ఇంట్లో వాళ్ళు కూడా మనోడు టార్చర్లు, మనో వాళ్ళ ఇంటి మీదకి వచ్చే గొడవలు చూసి కూడా మనోడిని మొత్తం వదిలేసిర్రు. మరి మొన్న మధ్య మంచినీళ్ళు కూడా ముట్టలేదంటే ఇక్కడ అందరికీ ఇక్కడ అంతున్నాయి ఇంటికి, వాళ్ళకి ఆల్రెడీ ఫోన్లు పోయేటి పోతున్నాయి, ఎలా ఉండాలో చెప్తున్నారు. ఎంతైనా కన్నవాళ్ళు కాబట్టి కంపల్సరీ సేవ్ చేసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే రేపు పొద్దున, రేపు పదిహేడో తారీఖు morning eight thirty to nine థర్టీకి షామీర్పేటలో ట్రాన్స్జెండర్స్ అందరు కలిసి ఒక కేసు పెట్టడం జరుగుతుంది. ఓకేనా? రేపు పొద్దున మీడియా మిత్రులు ఎవరున్నా వాళ్ళని వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. ఓకేనా? ఇది కూడా ఉంది. ఎందుకంటే లిటరల్ గా చెప్తున్నా, ట్రాన్స్జెండర్స్ ఒకసారి వన్స్ ఫిక్స్ అయ్యారు అనుకో, వన్ సైడ్ వారైతే శ్రీనివాస్ కు బాషింగాలు అవుతాయి, ఇది పక్కా. ఎవరు వదిలిపెట్టినా ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా చాలా రిస్క్ తీసుకొని పనిచేస్తుంది. అండ్ ఇప్పటిదాకా అనుకున్నా నేను ట్రాన్స్జెండర్స్ ఇంకా రంగంలో దిగట్లేదేంటి దిగట్లేదేంటి. పదిహేడో తారీఖు morning eight thirty to nine థర్టీకి ఈ ఈ రోజు ఈ రోజే. ఓకేనా? ఇప్పుడు night I think twelve fifty two అవుతుంది, నైట్ వన్ ఓ క్లాక్ మనం వీడియో తీస్తున్నాం. ఓకేనా? రేపు మార్నింగ్ షామీర్పేట్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం జరుగుతుంది. ఇంకోటి, ఇదే శ్రీనివాసు ఇక్కడ ఎక్కడ ఇక్కడ కనిపించిన ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ first of all super salute. మీకు మీ మీద మంచి రెస్పెక్ట్ ఉంటుంది. మీ రియాక్షన్ కావచ్చు, మీకు సంబంధించిన వాళ్ళు ఒక్కరు రియాక్షన్ అయినా రెండు ఇద్దరు రియాక్షన్ అయినా నెక్స్ట్ లెవెల్ పీక్స్ లో ఉంటారు మీరు. మా ఈ నైన్టీ సిక్స్ టీవీ త్రూగా మీ అందరికీ నమస్కరిస్తున్నాను, సెల్యూట్ చేస్తున్నాను నేను. మీరంటే మంచి రెస్పెక్ట్ ఉంటుంది. మీ పట్టుదల కావచ్చు, మీ కసి కావచ్చు, మీరు దేనికన్నా రియాక్ట్ అవుతే దీనమ్మ వచ్చినట్టు ఉంటది, రాడు దింపినట్టు ఉంటది. సంతోష్ మాట్లాడేది ఒక ఎత్తు అయితే మీరు దిగితే జిప్పని ఉంటది ఒకటొకటి. అఘోరీ నీ గుమ్మడికాయ గులాబ్ జాములు నీ గుమ్మడికాయలు వాళ్ళు కొట్టినాడు వాళ్ళు కొడతారు నీది. వాళ్ళు వన్ సైడ్ వార్ నిన్ను చెయ్యకపోతే ట్రాన్స్జెండర్స్ చూసుకోబేటే నీ పని అయింది. నువ్వు అడుగుపెట్టు తెలంగాణ గడ్డ మీద, నువ్వు అడుగుపెట్టు, నీ బాక్సులు కాకపోతే నన్ను అడుగు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు చాతనేం చేసుకో. సంతోష్ పంజగుట్టల నా ఆఫీస్, నీకు చాతనైంది మీకు. ఓకేనా? రేపు మార్నింగ్ మీకు అది కూడా వినిపిస్తా నేను. రేపు మార్నింగ్
నమస్తే అండి, వనకం. మీకు చెప్పడం ఒక సారీ లేట్గా చెప్తున్నాను, నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆది రాత్ మెసేజ్ పెడుతున్నాను, ఏమనుకోకండి. ఒక జోగిని వ్యవస్థ, ఒక శివశక్తి కమ్యూనిటీ రేపు పొద్దుగాల అందరు కలిసి, ఒక కమిటీ మెంబర్స్ అందరు కలిసి షామీర్పేట్ పిఎస్ లో కేసు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆడికి మీడియా ప్రజలు అందరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మాత్రం ముందుగా ఉండి ఆ ప్రజలది ఏందైతే ఉందో, ఒక ట్రాన్స్ కమిటీ, ఒక జోగిని వ్యవస్థ, ఒక శివశక్తి కమ్యూనిటీ, వాళ్ళందరినీ మీరు క్వశ్చన్ చేసి మేము అడగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. రేపు ఎయిట్ థర్టీ వరకు మీరు మాకు అక్కడ షామీర్పేటకి అందుకోండి.
అవుతుంది రేపు. ఓకేనా? స్టేట్యూన్. శ్రీనివాస్ నీకు గుద్దుడే గుద్దుడు నీకు. ఇక varshini వేస్ట్గా నువ్వు ట్రాన్స్జెండర్ చేతులల్లా, నువ్వు ట్రాన్స్జెండర్ వాళ్ళ చేతులల్లా నువ్వు చెప్పులు దెబ్బలు తింటావా? చక్కగా మీ అమ్మ నాయన దగ్గరికి వెళ్ళిపోతావా? నువ్వు ఫిక్స్ అయిపో. నిన్ను మాత్రం మీ మీ ఇద్దరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి మీరు ఒక మచ్చలా తయారయ్యారు. వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళకుండే కష్టాలను పక్కన పెట్టి కష్టాలను దిగమింగుతూ వాళ్ళు బతుకుతుంటే వాళ్ళ వాళ్ళ పరువు తీసుకొచ్చి మీరు గంగల కలుపుతున్నారు ఈరోజు. వాళ్ళు వన్ సైడ్ ఒకసారి స్టార్ట్ అయిపోయినారు. varshini నువ్వు కూడా లిటరల్గా చెప్తున్నా, నువ్వు జాగ్రత్తగా మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా ఓకే, లేదా నీ బా నీ బాక్సులు కూడా అవుతుంది. ఓకేనా? రైట్, స్టేట్ యూన్. ట్రాన్స్జెండర్స్ అందరికీ దీనికి ప్రతి ఒక్క మీడియా మిత్రులందరూ అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా. Okay, stay tune. అరే గజ దొంగ శ్రీనివాస్, నీ కథలు మొత్తం బయటకు వచ్చినాయి. Right, thank you. Next video మీకు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. Right, thank you, thank you so much.